హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఇవాళ వీడియో ఏంటంటే గార్డెన్లోకి కొత్త రోజ్ ప్లాంట్స్ అయితే తీసుకొచ్చారనమాట. సో చూస్తున్నారా, ఇవేనండి. సో బాబీ అయితే కాళహస్తి నుంచి రోజ్ ప్లాంట్స్ అయితే తీసుకొచ్చాడు.
ఈ మాదిరి చెట్లు కానీ అయితే ఒక 10 చెట్లు తెచ్చి పెట్టుకునేసి.
ఒకే చెట్టులో చూడుమా, ఇదేమో డబల్ కలరు,
అంతే, అది మామూలుగా వచ్చేది.
ఇదేమో సింగిల్ కలరు, ఇది చూడు ఇది ఒక కలరు, అంతా అంటే ఇది ఒక కొమ్మ.
వీటితో పాటు ఇంకొన్ని మొక్కలు కూడా తీసుకొచ్చాడండి. సో అమ్మ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. సో చూడ్డానికి చాలా బాగున్నాయి, హెల్తీగా కూడా ఉన్నాయి. అంతేకాకుండా mother plants అండి. సో నేను ముందే చెప్పాను కదండి, mother plants అయితే మనకు దొరకడం కష్టమని. బట్ ఇప్పుడైతే అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. రీసెంట్గానే ఆ నర్సరీలో అయితే బాబీ తీసుకొచ్చాడనమాట. అన్నీ కూడా mother ప్లాంట్సే తీసుకొచ్చాడు. సో చాలా బాగున్నాయండి. మనకైతే ఇవి దొరకడం కొంచెం కష్టం, ఎందుకంటే మామూలుగా మనకు వీటి ద్వారానే కటింగ్స్ చేసి వాళ్ళు ప్రాపగేట్ చేసి మనకైతే ప్లాంట్స్ అయితే పంపిస్తారనమాట. అంటే ఈ మొక్క యొక్క కనుపులు కానివ్వండి లేదా కాండాలు కానివ్వండి కట్ చేసి డిఫరెంట్ టైప్స్ అంటే రెండు రకాల మొక్కల్ని ఒకటిగా చేసి వాటి ద్వారా ఇంకొక కలర్ కానివ్వండి లేదా ఇంకొక రకమైన మొక్కని కానివ్వండి డిఫరెంట్గా తయారు చేస్తారనమాట. అలా కాకుండా డైరెక్ట్గా మనకు మదర్ ప్లాంట్ కానీ దొరికినట్లయితే మనకు హ్యాపీగా మనం కూడా అలా చేసుకోవచ్చు. సో అవి దొరకడం కొంచెం కష్టమే. సో ఇక్కడైతే మనకు ఒక మదర్ ప్లాంట్ అయితే దొరికింది. సో హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇవి రెండు కూడా గార్డెన్లో అమ్మ అయితే నాటిచ్చేశారు. మిగతావైతే బావి చేత ఎంట్రన్స్లో వాక్వేలో అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టించారు. సో చాలా బాగున్నాయండి. ఇది కూడా కింద నాటిచ్చేద్దాము అనుకున్నాం, బట్ కుండీ సైజ్ కాస్త పెద్దదిగా ఉంది. ఒక 2 రోజుల తర్వాత కొంచెం ప్లాంట్ అనేది స్టేబుల్ అయిన తర్వాత మనం అయితే కింద నాటుకున్నట్లయితే అది ఈజీగా బతికిపోతుంది అనమాట. సో ఇప్పుడు వెంటనే పెట్టలేము, అందుకని చెప్పి అవి రెండు మాత్రం సపరేట్గా పెట్టేసాము. mother plants అయితే మాత్రం అవి రెండు నాటేసాము. సో చూసారా, ఈ కలర్ కూడా చాలా బాగున్నాయండి. సో అమ్మ అయితే ఇంకా అడుగుతున్నారనమాట బాబీని, ఇంకా ఏమన్నా ఉన్నాయా అని. సో వాళ్ళు న్యూ స్టాక్ వస్తే డెఫినెట్గా చెప్తామని చెప్పారంట. అంతేకాకుండా తీగ రోజాలు కూడా అమ్మ అడుగుతూ ఉన్నారు. సో అది కూడా ఒకటి ఉన్నిందంట, కానీ బాబీకి ఐడియా లేక తీసుకురాలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పి చెప్తూ ఉన్నాడనమాట. So both side rose plants పెట్టిన తర్వాత ఈ వాక్వే కొంచెం బాగుంది కదండి చూడ్డానికి. ఇంకా ఫిల్ చేస్తారు అమ్మ అయితే. సో ఇక్కడ ఆ రోజెస్తో పాటు ఈ సీజనల్ ప్లాంట్స్ కూడా తీసుకొచ్చాడు. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మన గార్డెన్లోని స్ప్రింగ్ ఆనియన్స్తో నైట్కి potato curry టిఫిన్లోకి అయితే చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా ఉల్లగడ్డకి పైనున్న తోలంతా తీసేసి కొద్దిగా ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలండి.
సో 3 విజిల్స్కి మెత్తగా ఉడికిపోతుంది. ఇది ఉడికే లోపల కడాయిలో ఆయిల్ వేసి కూరశనగపప్పు, యాలకులు, లవంగ, పట్ట ఇవి కూడా వేసేసి వీటితో పాటు కొంచెం సోంపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కలండి, అల్లము దంచి వేయకుండా ముక్కలుగా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల కుక్కర్ కూడా విజిల్ రావడం స్టార్ట్ అయిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాం కదండి, అవైతే నీట్గా వాష్ చేసేసి మట్టి లేకుండా సన్నగా తరిగేసి ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇవి మెత్తపడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మన కుక్కర్లో ఉన్న ఉల్లగడ్డ కూడా ప్రెషర్ ఆ లోపల తగ్గిపోతుందన్నమాట. ఈ లోపల మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే ఆ ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా గ్లాసీ లుక్తో ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాము. ఫస్ట్లో వేయకండి కరివేపాకు, అలా వేసినట్లయితే కొంచెం బ్లాక్గా అయిపోతుంది. మనం ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత వేస్తే కొంచెం గ్రీన్గానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రెషర్ అంతా తీసేసి మనం ఉల్లగడ్డలు ఉడికించుకున్నాం కదండి, అవన్నీ ఆ వాటర్తో పాటు అలా మెత్తగా చేసుకోవాలి. స్టార్టింగ్లోనే మనం వాటర్ కొంచెంగా పెట్టుకున్నట్లయితే ఆ వాటరే కర్రీకి సరిపోతాయి, మనం ఎక్స్ట్రా వాటర్ అయితే వేయనవసరం లేదు. సో ఇప్పుడైతే మనం ఏవైతే ఫ్రై చేసామో ఆనియన్స్ వాటిలో ఈ ఉల్లగడ్డ కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేయాలండి. సో మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే కూర అనేది చిక్కబడిపోతుంది అనమాట. సో ఇది టిఫిన్స్కి చాలా బాగుంటుందండి. చపాతీ, దోశ, పూరి ఇటువంటి వాటికైతే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు చూసారా, కర్రీ అనేది బాగా ఉడికిపోయి మెత్తగా కూడా అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి బాగా ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. సో చూసారా, ఆనియన్స్ అంతా కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. మనకు వేడివేడిగా ఇది మనం టిఫిన్స్లోకి సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ చపాతీ కోసం అని చెప్పి ఈ కర్రీ చేశాను. దాంతోపాటు దోశకు కూడా చాలా బాగుంటుంది, పూరికి కూడా బాగుంటుంది అనమాట. సో ఇది మార్నింగ్ టిఫిన్స్కి కానివ్వండి, నైట్ టిఫిన్స్కి కానివ్వండి చాలా బాగుంటుంది. సో వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే. సో చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.